అండి ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సేమ్ ఈ బొమ్మ సైజే అనమాట వీళ్ళది బ్లౌజ్ కూడా, అందుకని ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. దీనికోసం నేను బటన్స్ పెట్టాను కదా, చాలామంది షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు అడిగారండి బటన్స్ ఎక్కడి నుంచి తీసుకున్నావు అక్క అని. బయట మనకి ప్రెస్సింగ్ చేసి అమ్ముతారనమాట. మన క్లాత్ ఇస్తే వాళ్ళే తయారు చేసి ఇస్తారు, లేదంటే మన దగ్గర మిషన్ అయినా కొనుక్కోవచ్చు. కానీ నాది అంత బిజినెస్ కాదు కాబట్టి నేను మిషన్ అయితే కొనుక్కోలేదు. ఫ్రంట్ పార్ట్లో చూసారా ప్రిన్సెస్ కట్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, చాలా బాగా వస్తుందండి. కనిపిస్తుంది కదా మీకు షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. సో ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అనమాట. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది. ఓకేనా. నెక్ విడ్త్ డీప్ అంతా కూడా మన ఇష్టాన్ని బట్టి పెట్టుకోవచ్చు. కస్టమర్ చెప్పినట్టయితే నేను కుట్టాను. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజ్ అండి. నేను కుట్టిన బ్లౌజ్ నాకే ఆది బ్లౌజ్ కింద వచ్చింది. అయినా సరే నేను చెస్ట్ లూజ్ ప్రకారమే నేను ఫుల్ షోల్డర్ తీసుకుంటాను. అంటే చెస్ట్ లూజ్కి ఒకటో భాగం, అంటే నాలుగు భాగాలు చేస్తాం కదా, ఆ ఒకటో భాగం వచ్చేసి ఐదున్నర కలిపితే మనకి ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ వెనకాల ప్యాటర్న్ చూసారు కదా, సో సేమ్ అదే ప్లేస్లో ఇలాగా స్క్వేర్ షేప్ ఇచ్చేసి తర్వాత దానిపైన ఒక స్ట్రేట్గా ఒక స్టిప్ లాంటిది కుట్టాలన్నమాట. అయితే ఇక్కడ చెస్ట్ లూజ్ చూడండి, ఇక్కడి నుంచి చూసుకుంటే తెలిసిపోతుంది. నాకు వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చిందండి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అనమాట. ఎందుకంటే ఇది స్ట్రేట్ కట్ బ్లౌజ్, పైగా ఉక్స్ పెట్టేసి ఉన్నది కాబట్టి అలా చూసుకున్న పొరపాటు లేదు. కానీ స్ట్రేట్ కట్ బ్లౌజ్కి మాత్రం అలా చూసుకోకూడదు, సాగిపోతుంది అనమాట. ఇప్పుడు వన్ మీటర్ లైనింగ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసేసాను, అంటే లైనింగ్ తడిపి తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను అనమాట. ఇలా నాలుగు ఫోల్డింగ్ అయితే చేసేసాను. చేసిన తర్వాత ఎల్ షేప్ సహాయంతో, ఎల్ షేప్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకుంటున్నాను. హైట్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులండి, నేను చూసుకున్నాను వాళ్ళది బాడీ మెజర్మెంట్ తోటి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఏ సైజు బ్లౌజ్ అయినా ఆర్మ్ లూజ్ ప్రకారమే చంక డౌన్ అనేది ఉంటుంది. ఇలా ఉల్టా తిప్పేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఇలాగా నాకు వచ్చేసి ఏడున్నర ఇంచుల దాకా వచ్చిందండి. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి మనం వచ్చేసి ఏడున్నర, ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి చంక డౌను మనం మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి ఐదు ఇంచులు హ్యాండ్ లూజు. ఇలా ఆర్మ్ లూజ్ కూడా ఏడున్నర ఇంచులకి క్రాస్గా మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇలాగా రెండు ఇంచులు తీసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఈ స్కేల్ తోటి స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. ఇది ఏడో నెంబర్ కాబట్టి కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, ఈ సైజు ఆ సైజు అని ఏమి ఉండదండి, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అని తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోండి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు కరువు తిరిగిన చోట వన్ ఇంచ్ అనేది మన వైపుకు ఒక మార్కింగ్ వేసుకోండి, అంతే. మళ్ళీ షేప్ తీసేసేయండి. ఇలాగా షేప్ తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ లోతు కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను మార్కింగ్ వేసాను కదా, సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక స్ట్రేట్గా కూడా కట్ చేసేసుకోండి, సైడ్ అతుకులు పడతాయి కదా దానికోసం అనమాట. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, ఓకేనా. ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ అనమాట. ఇలా సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కొంచెం ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకోండి. ఇది మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. మనకి ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా మనకి హ్యాండ్స్తో కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎందుకో తెలుసా, ఇది ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్ కాదు. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా మన వైపుకు ఉన్న తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో, మీకు కనిపిస్తుంది కదా, ఈ ఎల్ స్కేల్ సహాయంతో మళ్ళీ లైన్ వేసేసేయండి ఇలాగా. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసానండి. పట్టి అతకడానికి, కింద నడుము పట్టి అతకడానికి హాఫ్ ఇంచ్ వదిలేసాను. చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుంటే హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద మనకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని పైన మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. చూడండి, నేను మార్కింగ్ వేస్తున్నాను కదా, అలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ స్కేల్ తీసుకోండి, ఎల్ స్కేలు. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్ ఇలా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కింద ఎంత చెస్టో పైన ఒక పైన కూడా అంతే తొమ్మిది ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇలా మంచిగా ఒక డబ్బా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ చెప్పాను కదా, చెస్ట్ లూజ్కి ఐదున్నర కలపాలని. చెస్ట్ ఎంత? తొమ్మిది ఇంచులు. దీనికి ఐదున్నర కలిపితే ఎంత? పద్నాలుగున్నర. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు పద్నాలుగున్నర వచ్చింది. దాంట్లో మనం క్లాత్ ఫోల్డింగ్ వైపు ఉంది కదా, పద్నాలుగున్నరలో సగం ఎంత చూసుకోవాలి. ఏడుంపావు వచ్చిందండి. ఏడుంపావు వచ్చింది కానీ నేను ఇక్కడ చూడండి ఏడుంపావు అనేది తీసేసుకుంటున్నాను. ఏడుంపావు, ఓకేనా. ఏడుంపావు తీసుకున్న తర్వాత ఏడుంపావు డౌన్ వచ్చేసి నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి కదా. ఇక్కడ కూడా ఏడుంపావుకి అయితే మార్కింగ్ వేసేసాను.
ఇలా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే బోట్ నెక్ కదా వెనకాల, ఫస్ట్ అయితే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి చక్కగా కర్వ్ అనేది కర్వ్ స్కేల్తోనే తిప్పుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తోటి అయితే ఇలా నీట్గా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ ప్లస్ పాయింట్ వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకు మార్కింగ్ వేయండి. ఇక్కడ మనకి ముడతలు అనేవి రావన్నమాట. హాఫ్ ఇంచ్ మన వైపుకు మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ కర్వ్ స్కేల్తో ఒకసారి తిప్పండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం స్లోప్ ఇవ్వాలండి. ఎలా ఇవ్వాలి చెప్తాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చిన్న సైజ్ షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. లేదంటే ఒక రెండున్నర ఇంచులన్నా మార్కింగ్ వేసుకోండి. మన దగ్గర బ్లౌజ్ ఉంది కాబట్టి మార్కింగ్ వేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు మనం ఇలా స్లోప్ ఇవ్వాలండి, ఇలాగా ఇలా ఇవ్వాలన్నమాట. నెక్ దగ్గర నుంచి షోల్డర్ వైపుకి అంతే. కింద లైన్ నుంచి షోల్డర్ దగ్గర మనకి ఖర్చులు వదిలేయాలన్నమాట. అంటే ఫస్ట్ వేసిన మార్కింగ్ కాదండి, సెకండ్ వేసిన మార్కింగ్ చూడండి. కింద లైన్ నుంచి మనం చూసుకోవాలి మనకు వచ్చిందా లేదా ఆర్మ్ లూజ్ అనేది. చూడండి ఇక్కడికి వచ్చింది ఏడున్నర ఇంచులు అనేది. కొంచెం లైట్గా కిందకి దింపుతున్నాను చంక డౌన్. అంటే ఇక్కడ ఏడుంపావు తీసుకున్నాం కదా, కింద కూడా ఏడుంపావే తీసుకున్నాను, అప్పుడు కరెక్ట్గా వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకుంటే నాకు ఏడున్నర అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. అంతే, మనకి ముడతలు రావు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం బోట్ నెక్ కదా, బోట్ నెక్ కోసం నేనైతే ఒక మూడున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. అంతకు మించి ఎక్కువ తీసుకుంటే షేప్ మిస్ అవుతుంది, సైజుని బట్టి అనమాట. మూ ఇక్కడ కూడా మూడున్నర ఇంచులు తీసుకుని ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని షేప్ తిప్పేసేయండి. ఇలాగా ఇలా షేప్ తిప్పేస్తే మీకు బోట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక డబ్బా షేప్ లాగా నెట్ వస్తుందండి. ఇప్పుడు నేను కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. నెక్ విడ్త్ మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ మూడు ఇంచులు అనేది మీ ఇష్టం అండి, మూడు ఇంచులు తీసుకోవచ్చు, పాతకు మూడు ఇంచులు తీసుకోవచ్చు. మీకు అంత డబ్బా షేప్ వద్దు అనుకుంటే పైన మూడు ఇంచులు ఇచ్చాను కదా, కింద పాతకు మూడు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి అనమాట. ఓకేనా. ఇదంతా మనకి నెట్ వస్తుంది. షోల్డర్లో మధ్యలోంచి చిన్న సైజ్ షోల్డర్ ఉంది కదా, దాన్ని మధ్యలోంచి లైన్ వేశాను. ఇదంతా కూడా మనకి ఏంటంటే నెట్ వస్తుంది అనమాట. ఆ పక్కన మనకి బ్లౌజ్ క్లాత్ అనేది వస్తుంది. షోల్డర్ మధ్యలోంచి లైన్ వేశాను. కింద విడ్త్ కూడా ఇంతే ఉండాలని లేదండి, తగ్గించుకోవచ్చు, మీ ఇష్టం. ఓకేనా. మనకి పైన అంతే ఉండాలి, కింద మాత్రం కొంచెం ఇలాగా బకెట్ షేప్లో వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, మన కన్వీనియంట్ బట్టి. అంటే డిజైన్ ఎలా ఉందో అలాగే వేయాలని ఏం లేదండి, మనకి నచ్చితే ఎలా కన్వీనియంట్గా ఉంటే అలాగా మార్కింగ్ వేసుకోవచ్చు. సో ఇప్పుడు నడుము లూజ్ మార్కింగ్ వేద్దాము. నడుము లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది మనకి, ఇరవై తొమ్మిది ఇంచులు. అంటే నాలుగో భాగం వచ్చేసి ఏడు పావు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు. సగానికి ఒక మార్కింగ్ వేసాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు.
అంతే అయిపోయిందండి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది. నేను ఇప్పుడు కట్ చేయను, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు కట్ చేశాను అనుకోండి మొత్తం కూడా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రాదనమాట సరిగ్గా, అందుకని. చూసారా ఈ బాక్స్ అంతా కూడా నెట్ వస్తుందండి. నెట్ కూడా సింగిల్ లేయర్ తీసుకోకూడదు,
డబల్ లేయరే తీసుకోవాలి, లేదంటే చిరిగిపోతుంది అనమాట. అందుకని డబల్ లేయరే తీసుకోవాలి. చెప్తాను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను మీకు. ఇప్పుడు కటింగ్ పెట్టాను కదా, రేపే స్టిచ్చింగ్ పెడతాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ వీడియో ఈ వీడియో కూడా. ఇలాంటి మోడల్ బ్లౌజ్ వచ్చినప్పుడు మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేనైతే just boat neck body part cut చేస్తాను. అక్కడ స్క్వేర్ లాగా వేసాను కదా, అది ఇప్పుడు కట్ చేయను, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. షోల్డర్ చూసారా డౌన్ వచ్చింది, అలా రావాలన్నమాట. ఎందుకంటే బోట్ నెక్ కదా, మనకి షోల్డర్ అనేది పైకి ఎత్తినట్టు రాకుండా మంచిగా ఉంటుంది. అదే డీప్ నెక్ బ్లౌజ్ అయితే మాత్రం వేరేలాగా ఉంటుంది. ఇక్కడ నేను బై మిస్టేక్లో కట్ చేశాను, కానీ మీరు కట్ చేయకండి, అలవాటు అయిపోయి కట్ చేస్తాను అనమాట. మీరు కట్ చేయకుండా ఫ్రంట్ నెక్ కట్ చేసిన తర్వాత కట్ చేస్తేనే బెస్ట్, లేదంటే మళ్ళీ మీరు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నేను కట్ చేసేసానే అని బాధపడుతున్నాను అనమాట. రెండు మూడు సార్లు ఆగాను. ఇప్పుడు నీట్గా ఇలాగా మిగతా పార్ట్ అంతా కూడా కట్ చేసేయండి. నెక్ మాత్రం కట్ చేయకండి, బోట్ నెక్ మాత్రమే కట్ చేయండి. సో మిగతాదంతా కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇలాగా ఒక మార్కింగ్ వేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కదా, ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలండి. కోరాస్ మన వైపుకు ఉండి straight straight cutting, princess cut కదా, స్ట్రేట్గా ఉండాలి, క్రాస్గా వేయకూడదు. ఇలా స్ట్రేట్గా ఉండి ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రేట్గా. ఇక నెక్ నేను కట్ చేయడం వల్ల నాకు ఎంత నెక్ విడుతుంది అనేది తెలియలేదనమాట, అందుకనే కట్ చేయకూడదు అని చెప్పాను. ఇలా వీపాటు దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇక స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. కింద ప్రిన్సెస్ కట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు నాకు తెలియట్లేదు కదా నెక్ విడత ఎంత ఉందో, ఇక్కడ నేను మళ్ళీ క్లాత్ పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు తెలిసిపోతుంది నాకు కరెక్ట్గా ఎంత ఉంది. ఇక్కడ నెక్ దగ్గర కూడా మార్కింగ్ అయితే వేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీప్ అండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా.
ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ ఇలా షేప్ ఇచ్చేసేయండి. అంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి కదా. లోతు అనేది ఎక్కడ తీసుకోవాలి తెలుసా? మనకి రౌండ్ తిరిగే చోట కాదు, పైన షోల్డర్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా ఇలా తీసుకోవాలి. చెప్తాను అది కూడాని. ఈ షోల్డర్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేస్తున్నాను అనమాట. ఇదే తలనొప్పి అండి, నెక్ కట్ చేసేస్తే మనం కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తెలుసుకుంటాం, ఇబ్బంది అవుతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా షోల్డర్ ఎంత ఉందో చూసుకుని చెక్ చేసుకోవాలి. సో ఇది అయిపోయింది. ఇక్కడ చూడండి, చిన్న సైజ్ షోల్డర్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను, కరెక్ట్గానే ఉంది. ఇక్కడ నుంచి ఇలా ఇలాగా మనకి లోతు తీసుకోవాలన్నమాట. చంక లోతు అనేది షోల్డర్ దగ్గర నుంచి క్రాస్గా వెళ్తూ తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్ డీప్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోండి. మామూలుగా అయితే వీళ్ళకి ఆరు ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాలన్నమాట. ఎందుకంటే బోట్ నెక్ కదా, బాగా బ్రాడ్ అయిపోతుంది. చెస్ట్ పాయింట్ నాకు ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గానే వేయండి, మళ్ళీ క్రాస్గా వేయకండి. ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరో సైజ్ అండి. చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి పదిన్నర ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచులకి తీసుకోవాలన్నమాట. ఇలాగా పదిన్నర ఇంచులకి తీసుకోవాలి. ముప్పై ఆరో సైజు. దీనికి లెక్క ప్రకారం చూసుకుంటే ఇదిగోండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నరకు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చింది పదిన్నర. ఇది చెస్ట్ పాయింట్. ఇక్కడ వచ్చేసి పాతకు నాలుగు ఇంచులండి, పాతక్కువ నాలుగు ఇంచులు ఇక్కడ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మూడున్నర, కింద వచ్చేసి మూడున్నర. అంటే ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి రెండు ఇంచులు తీసుకోవాలి అంతే. అది అర్థమైంది కదా. కింద పాతకు నాలుగించులు, కింద మూడున్నర. ఇంకా మీరు కొంచెం స్ట్రేట్గా ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా తీసుకుని ఇలాగా ఇలా స్ట్రేట్గా తీసుకుని ఇలాగ షేప్ ఇచ్చేయాలన్నమాట. ఇంకోండి, ఇలాగ షేప్ ఇచ్చేయాలి అంతే, ఇంకేమీ లేదండి, చాలా సింపుల్. చెస్ట్ పాయింట్ అనమాట. ఇలా కొంచెం ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఎక్కువ అవ్వకుండా కొంచెం కరువు తిప్పాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ప్రిన్సెస్ కట్ కట్ చేయను, తర్వాత కుడతాను, అదే కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా కూడా అంతే. ఇలా మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఇదే ప్రెస్ చేసాను ఇలాగా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకుని ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. కుట్టేటప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసి కుట్టిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత కుట్టేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ఉక్సుపట్టి వైపు కూడా ఒక చిన్న డాట్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. దీనికి ఏం షేప్ బెల్ట్ అవి ఏం ఉండవు. Without shape belt princess cut front open అనమాట. ఇలాగా ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెట్ క్లాత్ ఉంది కదా, డబల్ లేయర్ పెట్టుకోవాలి. డబల్ లేయర్తోనే మనం కుట్టుకోవాలి. సింగిల్ లేయర్ కుట్టుకుంటే చిరిగిపోతుంది తొందరగా. డబల్ లేయర్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇలా డబల్ లేయర్ పెట్టేసుకుని మనకి నెట్ అంటే మనకి కట్ చేసిన పీస్ ఉంది కదా, చాలా ఇంపార్టెంట్, పాడేయకూడదు. దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. మన ఖర్చులు కావాలి కదా, మరి ఖర్చు పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇంకోండి ఇలా పెట్టేసుకుని, ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఉంచుకుని కట్ చేసుకోవాలి. క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోవాలి. సేమ్ లైనింగ్ క్లాత్లా కట్ చేసుకుంటే పాడైపోతుంది. క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే మనకు సరిపోతుంది అన్నమాట. రేపు స్టిచ్చింగ్ వీడియో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి, సైడ్కి మాత్రం ఎక్కువ పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టుకోండి. Thank you for watching.